హలో అండి, చూసారు కదా ఇంత ప్యూర్ డోలా సారీస్ మీకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి. ఇవే కాదు మరిన్ని మోడల్స్ మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో ఆఫర్లో ఉన్నాయండి. ఎందుకంటే కలెక్షన్ చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోరని అనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to Lakshmi garments. ఈ రోజైతే మనం బ్యూటిఫుల్ శారీస్ అయితే చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి, డిజైనర్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాం అండి. మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు వర్త్ ఉండేటటువంటి ఈ బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ చూడండి ఎంత బాగున్నాయంటే అసలు వెయిట్లెస్ ఉంటుందండి. ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ కాదు, రేకులు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ వచ్చినాయి. ఎందుకంటే వెయిట్లెస్ ఉంటుంది. మీకు రియల్ మిర్రర్స్ వచ్చినాయి అంటే బరువు ఉంటుంది కాబట్టి ఇవన్నీ వెయిట్లెస్ ఉంటాయండి. చాలా డిజైనర్ చాలా బాగుంటాయి, కట్టుకుంటే మరి లుక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, పైన వచ్చి ఈ విధంగా వచ్చి కట్ వర్క్ వచ్చి ఈ విధంగా వచ్చిందండి. కింద వచ్చి మనకి ఈ విధంగా వచ్చింది. ఓకే, దీనికైతే మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు అని, చాలా లుక్ అయితే చాలా బాగుంది. అందులోని వెయిట్లెస్ ఉంటుంది. ఈ ఈ జార్జెట్ టైప్ వచ్చిందండి. ఇది మనకి ఇది మెటీరియల్ వచ్చేసి జార్జెట్ టైప్ ఏంటంటే four double nine four double nine shipping free, four double nine shipping ఫ్రీలో ఇస్తున్నానండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అవైలబిలిటీని చెక్ చేసుకుని మీరు త్వరగా పెట్టుకుంటే మీకు నచ్చిన కలర్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచి beautiful sari, four double nine. చూసారు కదా, మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన ఒక నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్లో మీరు చేశారంటే ఈ ఈ మంచి అద్భుతమైన సారీ ఇంత మంచి తక్కువ ప్రైస్కి మీ సొంతం అవుతుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపించేస్తున్నాను. కలర్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయంటే ఒకదాని మించి ఒక కలర్ అనమాట. కలర్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, ఇది ఒక కలర్ ఉంది. ఇది డార్క్ వైన్ కలర్కి కాఫీ కలర్ అంచు వచ్చిందండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది వైన్ కలర్ అనమాట. వైన్ కలర్కి ఇలా కాఫీ కలర్ అంచు వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ సారీ కూడా. తర్వాత ఇవన్నీ కూడా మీకు సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అబోవ్ ఉంటాయండి. మనం ఇచ్చే price only five fifty K తీసిన ప్రైస్. ఓన్లీ ఫోర్ సారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి ఫోర్ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి, ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. చూడండి, మంచి బిస్కెట్ కలర్ సారీ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్ ఫోర్ డబల్ నైన్ అంటే ఇంక అసలు ఊహించలేనటువంటి ప్రైస్ అనమాట ఈ ఈ సారీకి. మీరు పర్టికులర్గా ఈ సారీస్ని ఒక్కసారి అయితే మన వీడియోని ఒకసారి పాజ్లో పెట్టి మీరు గూగుల్లో కన్నా ఇంకా వేరే ఛానల్లో కన్నా వెళ్ళి సేమ్ this ఈ సారీని ఒక్కసారి అయితే దీని ప్రైజ్ని చూడండి. మన దగ్గర ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. ఈ ప్రైస్ మన దగ్గర తప్పించి ఇంకెక్కడ ఉండదు. అది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి.
చూసారు కదా, ఎంత మంచి బ్యూటిఫుల్ సారీ. ఫోర్ కలర్సే ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాను. సో మీరు ఆ ఫోర్ కలర్స్లో నచ్చినవి అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ రీస్టాక్ అయితే ఉండదండి. ఇదిగోండి గ్రీన్ కలర్, ఇంత బ్యూటిఫుల్ కలర్, ఇంత డిజైనర్ సారీ ఈ ప్రైస్కి వచ్చిందంటే అద్భుతమైన అవకాశం, ఎవరు మిస్ అవ్వద్దు. కావాల్సిన వాళ్ళు ఎవరు మిస్ అవ్వకండి. మీకు ఫంక్షన్స్ ఉన్నా లేకపోయినా, ఫెస్టివల్స్ ఉన్నా లేకపోయినా అయితే సారీ అయితే తీసేసుకోండి. ఎందుకంటే ఈ సారీ ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ దొరకడం చాలా చాలా కష్టం. ఓకే, ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకుని పైన నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి, నేను మొత్తం డీటెయిల్స్ అయితే చెప్పేస్తాను. షిప్పింగ్ అయితే ఫ్రీ, అంటే మీకు ఇంటికి నేరుగా ఫ్రీగానే వచ్చేస్తుందండి. మీరు ఈ ప్రైస్ నాకు Google Pay or pay PhonePe ఏదైనా చేస్తే చాలు, నేను డీటెయిల్స్ అన్నీ ఫుల్గా చెప్తాను మీకు. నేరుగా మీ ఇంటికి ఫ్రీగానే వచ్చేస్తుంది, ఛార్జెస్ ఏం పడవు అనమాట, షిప్పింగ్ ఛార్జెస్ ఏం పడవు, ఫ్రీగానే వచ్చేస్తుంది. ఓకేనండి, ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక అనదర్ సారీస్ చూపిస్తాను, అద్భుతమైన సారీస్ అయితే చూపించబోతున్నాను, వెయిట్ చేయండి. చూడండి, ఇవి ప్యూర్ డోలా సారీస్, ప్యూర్ డోలా అనమాట. ఇవి మనకి ఎయిట్ హండ్రెడ్ అబౌవ్ ఉండేటటువంటి ప్యూర్ డోలా సారీస్. ఇప్పుడు మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ అయితే ఉండేదండి, ఇప్పుడైతే ఫుల్ స్టాక్ లేదు. ఎందుకంటే నేను ఆఫర్ పెట్టాను, గుర్తుంది కదా మీకు, five double nine free shipping అని పెట్టాను. ఆ ఆఫర్లో మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంకా మనకి కావాలి అంటే త్రీ ఏ త్రీ సారీస్ మిగిలినాయి. త్రీ సారీస్ మీకు కావాలంటే మీ సొంతం చేసుకోవచ్చు. మళ్ళీ ఈ కలర్ ఉందా కలర్ ఉందా అని నాకు పిక్స్ అయితే పెట్టద్దు, ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, ఈ గ్రీన్కి కింద ఆరెంజ్ కలర్, ఆరెంజ్ రెడ్, ఇది ఆరెంజ్ రెడ్ అండి. మెహందీ గ్రీన్కి ఆరెంజ్ రెడ్ వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా రెడ్డిష్ ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చేసి ఈ రెడ్ ప్లెయిన్ వస్తుందండి. సేమ్ ఇదే బార్డర్ అయితే ఉంటుంది. పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది. మంచి మెహందీ గ్రీన్ అనమాట. ఫుల్ ఫుల్ డోలా సారీ, ప్యూర్ డోలా సారీ. పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు, చాలా బాగుంటుంది. వేర్ చేస్తే మనకి చిన్న చిన్న పార్టీస్ కూడా చాలా అందంగా ఉంటుందండి. ఈ సారీ మీకు ఈ ప్రైస్లో రావడం అంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయి. త్రీ కలర్స్ కావాలి అన్న వాళ్ళు వెంటనే తీసేసుకోండి, మళ్ళీ ప్రైస్కి అయితే రాదు. Only five double nine, five double nine. Shipping కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాం, దీనికి కూడా షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాం అండి. ఎవరు ఈ ఆఫర్ మిస్ అవ్వరని అనుకుంటున్నాం. ఇంకో కలర్ చూడండి, స్కై బ్లూ కలర్కి పింక్, రాణి పింక్ వచ్చిందండి. చాలా అద్భుతంగా ఉంది ఈ సారీ కూడా, చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ సారీకి ఇదంతా జరీ లైన్స్ అండి. ఇవన్నీ మీకు లైన్స్ కనబడుతున్నాయి కదా, ఇదంతా జరీ లైన్స్ దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. ఇది వచ్చి మంచి కడ్డీ బార్డర్ వచ్చిందండి, జరీ కడ్డీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. దీనికి టెంపుల్ ఇలా బార్డర్స్ కూడా వచ్చినాయి, చాలా అంటే చాలా బాగుంది. పైకి వచ్చి మనకి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చి ఈ విధంగా బార్డర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కట్టుకుంటే. ఫైవ్ డబల్ నైన్ అంటే మీకు చాలా తక్కువ ప్రైస్ అనమాట.
ఇంకొక కలర్ వచ్చేసి ఈ కలర్. ఈ కలర్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. గ్రే కలర్కి మంచి రెడ్డిష్ ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుంది. ఈ కలర్ చాలా రేర్ కాంబినేషన్ అనమాట. తీసుకుంటే కనుక ఇలా చూసి కన్నా కట్టుకుంటే ఈ చెప్పాలంటే ఈ టూ కలర్స్ కన్నా ఇది హైలైట్ అనమాట. ఈ కలరు ఈ కలర్లో మనకి చాలా సారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. లాస్ట్ వన్ ఒకే ఒకటి మిగిలింది. ఎవరు సొంతం చేసుకుంటారు ఈ అద్భుతమైన ప్రైస్లో five double nine free shipping అయితే ఈ సారీ అవైలబిలిటీలో ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి పైన ఉన్న నెంబర్కి. ప్లీజ్ మీకు నచ్చితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని ఒకసారి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవుతూ ఉండండి, మన ఛానల్ని లక్ష్మీ గార్మెంట్స్ని. Okay, thank you. Like అయితే ఇవ్వడం మర్చిపోకండి ప్రతి ఒక్కరు. Thank you అండి. Keep watching my channel. Me Lakshmi. Thank you.